రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి తొమ్మిదవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ప్రస్తుతానికి ఇక్కడ మన కిలాపేరు కనిపిస్తున్న మనకు రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా మీవేనా దూడలు ఇవే? ఏనా పళ్ళున్నాయా?
రెండు రెండు
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand friends. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. పోతున్నాయి అంటారా గెలవదా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మహారాష్ట్ర నుంచి.
మహారాష్ట్ర దూడలు. మీ సొంతూరు వచ్చేసి?
మాది కంపాడు,
బాపురం కంపాడునా, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క చేతనే మీకు సమస్య వారము
అవి ఉన్నాయి కానీ
అన్నీ ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి. అయ్
కొట్టదు కొట్టదు.
రైతు సోదరులు జోరుగా మరి బెర్రలు అన్నికి చూస్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి దూడలు ఇవి.
బిచ్చల పక్కన మీరు గేట్ బిచ్చలు కానీ
ఈ వారం పోయిన వారం కంటే కొంచెం దూడసము కనిపిస్తుంది. మరి ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి. నమస్తేనా? బాగున్నావునా? బాగున్నారా? ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని ఇచ్చినారు?
ఇరవై దూళ్ళు వచ్చావా?
ఇరవై దూడలు అంటే పది జతలు వచ్చినాయి. ఎన్ని ఇచ్చేసిరి?
ఇప్పుడు ఆరు దూళ్ళు పోయివా?
ఆరు దూడలు అంటే మూడు జతలు పోయినాయి. ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడి?
మూడు జతలు కొనలే ఇంకా.
రెండు పాల పళ్ళు ఉన్నాయి ఇవి.
పాల పళ్ళు ఉన్నాయి.
వాయబో గొప్ప సైజ్ అనే చెప్పుకో. లెఫ్ట్ సైడ్ ఏ విధంగా ఉందో కనిపిస్తుంది మనకు. రేట్ ఏం చెప్పారు?
రేటు ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. పాటు వాసిస్తులు ఇదన్న
గ్యారంటీ అబ్బా, గ్యారంటీ గ్యారంటీ.
మూడు ఆ జతనా?
గెలుపు గ్యారంటీ. గుడ్లు పదివేలు పట్టుకొని ఇంకా చేతులుగా జరగమని గెలమని
అవును, ఇప్పుడు ఎట్లంటే అట్లే
ఇది చేతులు అక్కడ
చేతులు అంటే ఇక్కడ బూది మీద.
మరి నీకు గెలుపు వస్తారు ఎవరే కొడుకు కట్టుకుని చేతులు కంటే అక్కడ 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 ఇది అనమాటగా
తాత వ్యాపారంలోనూ సేద్య పనులను ఆరితేరిన మనిషి మన కొండన తాతగారు అందుబాటులో ఉన్నారు.
అనుకోకరి
ఇక్కడ చూస్తున్నారు కదా ప్రస్తుతానికి మనకు బేరాలు జోరుగా సాగుతున్నాయి.
లేత ఒకటి రెండు రెండు బళ్ళు గెలం గ్యారంటీ.
పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు రెండు పళ్ళు. రేట్ ఏం చెప్పారు? రేటు రైట్, మంచి మాట.
రేటు ఒకటి పది చెప్పేమన్నా లాస్ట్ తొంభై రెండు కడతారు.
మరి తొంభై రెండుకి అడుగుతారా?
తొంభై రెండు కడతారు.
ఒకటికి అటు ఇటు మాట్లాడొచ్చు, ఇంకా తెగ్గొట్టచ్చు.
అట్టే లోపల గెలమంటే గ్యారంటీ.
అది
కట్టుకున్నాక దుడ్లు.
అన్నా
నీ వీడియో చూసి తెలంగాణకి వెళ్ళి వచ్చి
అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో యువ రైతు సోదరులు అందుబాటులో ఉన్నారు.
ఆర్చింకనగర్
తీసుకున్నారా?
తీసుకున్నావా?
మరి కొనుగోలు చేశారట.
నీ వీడియో చూసి వచ్చినాం.
మన వీడియోలు చూసి మార్కెట్లో తీసుకున్నామని చెప్తున్నారు. ఆ దూడలు వారు తీసుకున్న సొమ్ము ఏ విధంగా ఉందో ఒకసారి ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి తెలంగాణ రైతు సోదరులు కొన్నటువంటి పాలపల్ల వరుసలో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఎంత పెట్టి కొన్నారు ప్రస్తుతానికి వారి వివరాల్లోకి వెళితే,
నమస్తే.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ.
తెలంగాణ రైతు సోదరుల పక్కన పల్లెనా?
పక్కన మద్దూర్ అని చెప్పాను.
ఊరునా? ఊరునా?
మద్దూర్ మద్దూర్.
మద్దూరు. ప్రస్తుతానికి మీరు ఎంతమంది వచ్చినారా? దాదాపుగా తొమ్మిది మంది బులోరోకి వచ్చినారా?
తొమ్మిది మంది వచ్చారు.
ప్రస్తుతానికి కొనుగోలు చేశారా ఈ దూడలను? మీరు రెండు జతలు కొన్నారా? రెండు జతలు ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేవు పనులు. పాల
పాల పళ్ళలోనే ఉన్నాయి. ఈ జత ఎంత పడింది? ఈ జత ఎంత పడింది? నా సిక్స్టీ టూ థౌసండ్ ప్రైస్. మరి కనిపిస్తున్నటువంటి కాడి వచ్చేసి అరవై రెండు వేలు కాను. అవతల side fifty one thousand price. మరి యాభై ఒక్క వేలుగా కొనుగోలు చేసామని చెప్తున్నారు. ఫస్ట్గా వాళ్ళు మీకు బేరాలు ఎంత చెప్పినారు? ఈ జత పైన, ఈ జత పైన, ఈ యువతల సైడ్ డెబ్బై ఐదు వేలు ఒక జత పైన, ఇంక మరొకటి
డెబ్బై ఐదు ఇది అయ్యి అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది బేరాలు గుచ్చుకొని అటు కొన్నారు. ప్రస్తుతానికి మీకు ఇంకే చాలా ఇంకా తీసే అవకాశం ఉందా?
చూడాలి, ఇంకా తీసుకుంటాం.
ఇంకా తీసుకుంటారా? మరి ఈ వారం ఎట్లుంటారా మార్కెట్లో దూడలు కానీ ఎద్దులు కానీ?
బాగుంది, బాగుంది,
సంతలో దూడలు అయితే బాగానే వచ్చాయంటారా?
బావచ్చు.
రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు?
రేట్లు బాగానే ఉన్నాయి, దుల్లకు బట్టి రేటు ఉంది.
సొమ్మును బట్టి రేట్లు కొనసాగుతున్నాయంటారు. ఫస్ట్ టైమా మన ఎమ్మిగనూరు మార్కెట్కి మీరు రావడం?
మూడోసారి ఇది
మూడోసారి. మరి రెండు సార్లు వచ్చినప్పుడు తీసుకెళ్లారా? ఇప్పుడు సరే కొన్నారా?
తీసుకెళ్ళినాం, తీసుకెళ్ళేందుకే వచ్చినాం.
వచ్చినప్పుడల్లా తీసుకెళ్లారా? అవునవునా, మంచి మాటే. మరి రాను పోను అక్కడి నుంచి ఇక్కడకు మీకు కాడిపోయిన ఛార్జ్ ఎంత అవుతుందినా?
పదివేలు అవుతుంది,
పదివేలు. కాడి కొనుగోలు చేసిన డబ్బులు కాదని పదివేలు ఛార్జే వస్తుంది.
పదివేలు సార్.
మంచి మాట. రైట్.
ఉన్నాయి.
మంచి సైజులో ఉంది చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి సింగిల్ కిలా పేరు ఎద్దైతే ఈ విధంగా ఉంది మనకు. ఏమప్పా మీదేనా ఇది? ఒకటే ఉందా ఇది?
ఒకటే.
సేద్యానికి రెండు పక్కల గ్యారంటీనా? ప్రస్తుతానికి ఇక రేట్ కానీ ఏం చెప్తున్నారు? నైంటీ థౌసండ్ ప్రైస్. మరి తొంభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? జాలవాడి రైతు సోదరులు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. మరి ఎవరన్నా రాని కట్టి చూసుకోవచ్చు రెండు పక్కల. నెంబర్ చెప్పండి నా.
గ్యారంటీ ఇస్తాం.
రైట్, నెంబర్ చెప్పండి.
Eight one zero six one zero six triple two.
Eight one zero six one zero six triple two. Right.
రేటు ఇవి ఒకటి నలభై ఆరు, one lakh forty six thousand, లక్ష నలభై ఆరు వేలు చెప్తున్నారు. మరి గిల్లలు బాబోతున్నాయంటారా?
వేసే పళ్ళు భరత్ సింగ్ కట్టుకొని ఎవరైనా డబ్బులు వేయచ్చు.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అడవిల్ల.
కడివిలో రైతు సోదరు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
ఎనభై ఐదు ఇరవై రెండు సున్నా ఏడు ముప్పై నాలుగు సున్నా ఆరు.
ఎనభై ఐదు ఇరవై రెండు సున్నా ఏడు ముప్పై నాలుగు సున్నా ఆరు. రైట్, ఈ విధంగా ఉన్నాయి.
భరత్ సింగ్ అంత కట్టుకుంటారా?
గట్లనే కానా నేరుగా మాట్లాడచ్చు. ఫుల్ వీడియోలో కలుద్దాం.